ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ ఈ యొక్క ప్రారంభంలోనే, అంటే ఈ వార ప్రారంభంలోనే ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 1, 2, 3 తేదీలు అనేవి వీళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా యోగిస్తాయి. వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది సెప్టెంబర్ 1, 2, 3 తేదీలు. వీళ్ళు శత్రువు మీద విజయం సాధిస్తారు, శత్రువు మీద పై చేయని సాధిస్తారు. అలాగే మీకు ఎవరైనా రుణాలు మీ దగ్గర డబ్బులు ఎవరైనా తీసుకుని ఇవ్వకపోతుంటే వాళ్ళు మీకు తిరిగి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. అలాగే మీరు రుణాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే రుణాలు మీకు మంజూరు అవుతాయి. శత్రువులు మిమ్మల్ని నిందల పాలు చేయాలని, మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయాలనుకునే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకునేటట్టు చేస్తారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ 2, 3 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా స్త్రీల వల్ల మీకు ఎక్కువగా లాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. తెలిసిన స్త్రీల నుంచి కానీ లేకపోతే మీకు కొత్తగా పరిచయమైన స్త్రీల నుంచి కూడా మీకు ఖచ్చితంగా మంచి లాభాలు ఉంటాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి, శారీరక సుఖం పెరుగుతుంది. అలాగే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడి ఖచ్చితంగా కూడా మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ సత్సంబంధాలు అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి.
చాలా అనుకూలంగా ఉంటాయి సత్సంబంధాలు అనేవి. దానివల్ల ఏంటంటే మీ వ్యాపారాన్ని కూడా మీరు బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది, ఉద్యోగంలో బ్రహ్మాండంగా ఉన్నతి లభిస్తుంది, ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది, తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి, ఆదాయం పెరుగుతుంది ఉద్యోగంలో. అలాగే వ్యాపారం కూడా మీకు బాగా సహకరిస్తుంది. వ్యాపారంలో కూడా మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు, మంచి ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఖచ్చితంగా కూడా మరి 4, 5 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు 4, 5, 6 తేదీల్లో ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అంటే 6వ తేదీ సాయంత్రం వరకు కూడా మీరు ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా మీకు ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అరగని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. శుచి శుభ్రత లేని పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకండి. శుచిగా మీరు ఏమి తీసుకున్నా కూడా శుచిగా శుభ్రతగా ఉన్న ఆహార పానీయాలు మాత్రమే మీరు తీసుకోవటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే స్థిరాస్తులకి సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడి పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఆ తర్వాత అంటే 6వ తేదీ సాయంత్రం నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ తండ్రి సంబంధమైన బంధువులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. బద్ధకాన్ని దూరంగా పెట్టాలి. సోమరితనాన్ని దూరంగా పెట్టాలి. మీకు ఏ పనులైతే మీకు టార్గెట్స్ ఉన్నాయో ఆ పనుల మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఉన్న పనుల్ని మీ యొక్క ఆశయాల మీద, మీ యొక్క టార్గెట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మీరు చిత్తశుద్ధితో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ 6వ తేదీ సాయంత్రం నుంచి 8వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చూసి చూడనట్టు పోవాలి. అంటే ఏదైనా వాళ్ళ నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా అది మీరు పెద్దగా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఎలాంటి విషయాలను కూడా పట్టించుకోకూడదు. అలాగే సాధ్యమైనంత వరకు మీరు మీ పనిని చిత్తశుద్ధితో చేసుకుంటూ పోవాలి. అయితే ఏదో ఒక రకమైన మానసికమైన చింతన, మానసికమైన వేదన అనేది మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు పనులు సకాలంలో పూర్తి చేయలేక, మీ టార్గెట్స్ ఏమైనా ఆ టార్గెట్స్ని మీరు సకాలంలో పూర్తి చేయలేక, లేకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆ పనులు మీకు రాకపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని బాధించడానికి, లేకపోతే మీ బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు వేదన చెందడానికి కూడా అవకాశాలు ఉంటాయని. కాబట్టి దీంతోపాటు మీ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక 9వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాల్లో వాళ్ళకి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే 9వ తేదీ మధ్యాహ్నం నుంచి వీళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే 9వ తేదీ మధ్యాహ్నం నుంచి 10వ తేదీ వరకు కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా పర్మిషన్లు కానీ అనుమతులు కానీ మీకు అనుకూలంగా మీకు మంజూరు అవుతాయి. అలాగే మీరు ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి 9వ తేదీ మధ్యాహ్నం నుంచి 10వ తేదీ వరకు. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ వారం అంతా కూడా ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా విషయాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగానే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేయటం వల్ల చాలా వరకు ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కూడా మీకు చాలా వరకు ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.